కోటీశ్వరుడు ఇచ్చిన చెక్కును భక్తసింగ్ గారు నిరాకరించుట. ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే వార్తాపత్రికలో 2000 సెప్టెంబర్ 23వ తేదీన సహోదరుడు భక్తసింగ్ గురించి పడిన ఒక వార్తను నేను చదివాను. విదేశాలకు వెళ్ళే భారతీయులు దేవుని సేవ పేరిట డబ్బు దండుకుంటారనే అపవాదు ఈ గొప్ప సువార్తికుని వల్ల తొలగిపోయింది. ఒకసారి ఈయన ఇతర సువార్త సేవకుల వలె అమెరికా దేశానికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడి కోటీశ్వరుడైన ఒక గొప్ప వ్యాపారవేత్త ఈయన కూడా అందరిలాగే సువార్త నిమిత్తమై ధనార్జనకై వచ్చియున్నాడని అపోహపడి ఒక ఖాళీ చెక్కును ఇచ్చి తనకెంత సొమ్ము కావాలో అందులో వ్రాసుకోమని అన్నాడు. అయితే సహోదరుడు భక్తసింగ్ దేవుడు భారతదేశంలోనే అందుకు కావలసిన ద్రవ్యాన్ని సమకూర్చగలడని చెప్పి ఆ చెక్కును వాపసు చేశాడు. డబ్బు అడుక్కోవడం భక్తసింగ్ గారికి విరుద్ధం. అటువంటి వారిని ఆయన బహిరంగంగా భిక్షగాళ్ళు అని గద్దించేవాడు. నిజమైన దైవసేవకుడు డబ్బు అడుక్కొనవలసిన అవసరం లేదని, తన దేవుణ్ణి అతడు నిజముగా ఎరిగి ఉంటే అట్లు చేయడని ఆయన నమ్మకం.